అనంతపురం నగరంలోని అలెగ్జాండర్ హోమ్స్‌లో నాలుగో వార్షికోత్సవ వినాయక చవితి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన గణపతి విగ్రహం వద్ద పూజలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వాతావరణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన శ్రీమతి వసుంధర, శ్రీ సీతారామశాస్త్రి దంపతులు వినాయక వైభవం పై ప్రవచన కార్యక్రమం నిర్వహించి గణపతి మహత్యం, సంప్రదాయాలు, ఆచారాల ప్రాముఖ్యతపై విశదీకరించారు. వారి ఉపన్యాసం హాజరైన భక్తులకు ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించింది. అలెగ్జాండర్ హోమ్స్‌లో గత నాలుగు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలను నిరంతరంగా నిర్వహిస్తూ భక్తి వైభవాన్ని కొనసాగిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ప్రవచనం అందించిన దంపతులను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వినాయకుని ఆశీర్వాదాలను పొందారు.
పాటలు మొదటి పాట లంబోదర లక్ష్మీకర కదా. ఆ పిళ్ళారి గీతాలను ఎందుకు పేరు వచ్చింది అంటే తొలి పూజలను అందుకునే దొడ్డవేలుపు గనక ఏ కార్యక్రమమైనా ఆయన ప్రార్థనతోనే ప్రారంభం కావాలి గనక మనము ఆ విధంగా చెప్పుకుంటాం. సరే, ఈయన పోయి అంటున్నా అంట సుబ్రహ్మణ్య స్వామి, అన్నా ఎంతటి బొజ్జమీది మిగులన్ ఆయాసం పొందుచున్ ఇన్ని ఈ రీతి భుజింపనేలా. ఇంతగా ఆయాసపడుతున్నావే, నడవలేక నడవలేక నడుస్తున్నావే, ఇన్నెందుకు తింటివన్నా నువ్వు, చనువు కదా అన్నయ్య దగ్గర తమ్మునికి అడిగినాడు అని ఎంతో హాస్యంతో అంటే ఆ అన్న నగుచున్ ఎంతేని హాస్యంబుతో తన్నున్ పల్కెడు స్కందుగాంచి నగుచున్ తాల్తున్ మహావిఘ్నముల్ ఎన్నో బొజ్జను. నాయనా నేను తింటుండేది పిండి వంటలు కాదురా, లోకుల యొక్క విఘ్నాలు, లోకుల యొక్క కష్టాలు, లోకుల యొక్క బాధలు, వాటిని నేను దిగమింగి వాళ్ళకు కష్టాలు లేకుండా సుఖమయ జీవితాన్ని ప్రసాదించడం వల్ల నాకు ఈ బొజ్జ వచ్చిందయ్యా, అంతే తప్ప కాదు విశ్వమను ఆ విఘ్నేశ్వరున్ కొల్చెదన్ అని సమాధానం చెప్పిన అంట. ఇదే విధంగా గణపతిని ఎగతాళి చేసి లేనిపోని బాధలు తెచ్చుకున్న వాడు ఇంకొక ఆయన ఉన్నాడు. ఎవరండి ఆయన? చంద్రుడు. వినాయక చవితి రోజు పాపం ఇలాగే అందరి ఇళ్ళకి వచ్చాడు వినాయకుడు. అందరు ఇరవై ఒక్క రకాల పిండి వంటలు చేసి పెట్టారు. ఏది తినకపోతే భక్తుడు నొచ్చుకుంటాడో అని పాపం మొహమాటం స్వామికి అన్ని తిన్నాడు. అజీర్తి అయిపోయింది, నడవలేక నడవలేక బొజ్జ ఇంత ముందుకు వచ్చేసింది, బంగాళాఖాతం వరకు వెళ్ళిపోయింది బొజ్జ భారతదేశం నుంచి. ఆయన పాపం ఆ బొజ్జ నేర్చుకుంటూ జన్మదినం కదా ఆ రోజు, తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, అందువల్ల కైలాసానికి పోయినాడు. ఆ విధంగా ఆయన పోయి సాష్టాంగ ప్రణామం చేద్దాం అనుకున్నాడు తల్లిదండ్రులకు.
సరే, నేలపైన పడగానే నేలపైన ఆనిండేది ఏమిటి? బొజ్జ మాత్రమే. కాళ్ళు ఆనితే తలకాయ ఆనదు, తలకాయ అంటే కాళ్ళు ఆనవు. ఇవి పైకి లేస్తాయి కాళ్ళు తలకాయ వంచితే, లేదు కాళ్ళు వంచితే తల పైకి లేస్తుంది. ఆ విధంగా సీసా అని ఆడుతుంటారు చూడండి పిల్లలు. ఆ ఆట వస్తువులాగా పాపం ఆయన తంటాలు పడుతున్నాడు, అష్ట కష్టాలు పడుతున్నాడు తల్లిదండ్రులకు సాష్టాంగ పడ్డానికి. అప్పుడు ఆ శివుని తలపైన ఉన్నటువంటి చంద్రునికి ఆపుకోలేని నవ్వు వచ్చింది. ఎవరికైనా అంతే కదండి, అది హాస్యపూర్వకమైన సంఘటననే. కానీ ఎప్పుడు కూడా అధికారులను గాని అధికారుల కుటుంబ సభ్యులను గాని ఎగతాళి చేస్తే కష్టాలు తప్పవు అని ఈ కథ మనకు బోధిస్తుంది. తన కొడుకును చూసి ఆ విధంగా నవ్వినాడని పార్వతీదేవికి మహా కోపం వచ్చింది. కోపం గణపతికి రాలా కోపం, ఆయన నవ్వుతూనే ఉన్నాడు. కానీ పార్వతీదేవికి కోపం వచ్చింది. ఆహా, నా పిల్లవాడిని చూసి నువ్వు నవ్వుతావా? సరే, నీకు క్షయరోగం రాని, దాన్ని రాజయక్ష్మ రోగం అంటారు సంస్కృతంలో. క్షయవ్యాధి రాని, అది వచ్చిన వాళ్ళు కృషించిపోతారు, బక్క చిక్కిపోతారు. నీ ముఖం చూసిన వాళ్ళందరికీ సర్వ పాతకాలు పాపాలు చుట్టుకొని అని శాపం పెట్టింది. వెంటనే చంద్రుడు గజగజగజ వణుకుతూ అమ్మవారి కాళ్ళపైన పన్నాడు. అమ్మా, తెలిసి చేసిన తప్పు కాదు, క్షమించమ్మా అని. దేవతలందరూ వచ్చినారు. అమ్మా, చంద్రుని చూడకుండా లోకులకు కాలం గడవదు తల్లి, వాళ్ళు చూసినారంటే పాపాత్ములైపోతే లోకమంతా పాపులతో నిండిపోతుంది, ఏదో ఒక రకంగా నీ శాపాన్ని సడలించు తల్లి అని చెప్తే అప్పుడు ఆమె సరే, అప్పటికి ఆమె కూడా కోపం తగ్గింది, నిజమే కదా అనుకొని ఆమె ఏం చెప్పింది, సరే ప్రతిరోజు కాదు, వినాయక చవితి రోజు గనక ఎవరైనా చంద్రుణ్ణి చూస్తే వాళ్ళకు పాపాలు కాదు కానీ నీలాప నిందలు చుట్టుముట్టుతాయి, నీకు కూడా రాజయక్ష్మ రోగం అన్నది నెలలో సగం రోజులు మాత్రమే, బహుళ పక్షంలో పున్నమైన మరుసటి రోజు నుంచి అమావాస్య వచ్చేంత వరకు క్రమక్రమంగా క్షీణించిపోతాడు ఆయన. ఆ తర్వాత అమావాస్య అయిన మరుసటి రోజు నుంచి శుక్లపక్షంలో మళ్ళీ ఆరోగ్యాన్ని ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రోజుకు చేకూర్చుకుంటూ పున్నమ నాటికి సంపూర్ణ ఆరోగ్యవంతుడైతావులే. ఆ విధంగా పెరుగుతూ తరుగుతూ బతుకోపో, నవ్వినావు కాబట్టి ఈ మాత్రమైనా నీకు చురుకు ఉండాలి, నిన్ను చూసి ఇంకొకరెవరు ఈ సాహసానికి పూనుకోకూడదు అని చెప్పినాడంట. కనుక అని చెప్ అని ఆమె దయతలిచిందట. కనుక అటువంటి వినాయకుణ్ణి గురించి చెప్పాలంటే నేనందుకు సమర్థురాలనో కానో నాకైతే భయంతోనే మొదలు పెట్టాను. ఎందుకంటే కాళిదాస్ మహాకవి చెప్తాడు, క్వ సూర్య ప్రభవో వంశ క్వచాల్ప విషయామతి. సూర్య వంశంలో జన్మించినటువంటి రఘువంశ రాజుల చరిత్ర రాయడానికి అల్పమతినైనటువంటి నేను తగినవాడనా అని ఆయనకే సందేహం వస్తే, మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి నాబోటి వాళ్ళు, అన్నీ తెలిసిన మీలాంటి వాళ్ళ ముందు నిలబడి చెప్పడం అంటే ఇది కొంచెం సాహసమే అనుకోండి. అయినా ఈ సాహసానికి ఒడిగట్టినాను మీ యొక్క రిక్వెస్ట్ మేరకు అయితే ఇందులో ఉన్నటువంటి ఏవైనా గ్రహించదగిన విషయాలుంటే అవన్నీ గణపతి యొక్క గొప్పదనం. ఏవైనా ఒకటి రెండు తప్పులు దొర్లి ఉంటే అవి నావి అనుకొని పెద్ద మనసుతో అందరూ నన్ను మన్నిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, ఈ అలెగ్జాండర్ హోమ్స్ అధ్యక్షుల వారికి, కార్యవర్గ సభ్యులకు, ముఖ్యంగా సోదరుడు శ్రీ యాదాటి రవికుమార్ గారు, వారి శ్రీమతి వనజ గారు, వీరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ మీకందరికీ ఓపికగా ఇంతసేపు నన్ను భరించినందుకు, ఎక్కువగా మాట్లాడి ఉంటే ఏం అన్యథా భావించకుండా సంతోషిస్తారని, ఆశీర్వదిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అలెగ్జాండర్ హోమ్స్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి చేయబడినటువంటి కార్యక్రమము శ్రీ వినాయక విజయము అనే అంశముపై పాణ్యం శ్రీమతి పాణ్యం వసుంధర గారు, తర్వాత డాక్టర్ సీతారాం గారు పాల్గొని ఈ సత్సంగాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఇలా ఈ నిర్వహణ కార్యక్రమంలో అలెగ్జాండర్ హోమ్స్ రెసిడెంట్స్ అందరూ వచ్చి పాల్గొని ఈ సభను జయప్రదం గావించినందుకు వారికి మా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉత్సాహంగా ప్రతి పండుగకు, ప్రతి అకేషన్కు అలెగ్జాండర్ హోమ్స్ వాళ్ళు ముందు నిలబడి కార్యక్రమాలు నిర్వహించడంలో ముందుంటారు. వారందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. Thank you.